ఈ నెల 31వ తారీఖున పౌర్ణమి రానుంది. ఈసారి అంటే ఈ నెలలో 2 పౌర్ణమిలు వచ్చాయి. అయితే ఈ పౌర్ణమి రాఖీ పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజు బియ్యం dabbalo ఈ ఒకటి వేసి చూడండి. మీకు ఇంట్లో సిరి సంపదలకు, ధన ధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. అంతేకాదు, మీ ఇంట్లో ఎప్పటికీ ధనానికి లోటు ఏర్పడను కూడా ఏర్పడదు. పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగి ఉన్నది. శాస్త్రపరంగా పౌర్ణమి అంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడానికి మంచి రోజు అని శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి రోజు రాత్రి సమయాల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని పండితులు అలానే పూర్వీకులు చెబుతూ ఉంటారు. అందుకే పౌర్ణమి రోజుల్లో సింహద్వారానికి ఉన్న తలుపులను పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని, పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని సింహద్వారం బయట వైపున పెట్టాలి అని, అలా చేస్తే లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజు బియ్యం dabbalo ఏది వేస్తే ఐశ్వర్యవంతులు అవుతారో కూడా చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వంటగది అంటే చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటిది. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదికి పూజ గదికి ఉన్నంత ప్రాముఖ్యత ఉంటుంది. చాలామంది పూజ గది లేని వారు వంటగదినే పూజ గదిలా మారుస్తారు. అంటే వంటగదిలోనే దేవుళ్ళ ఫోటోలను, విగ్రహాలను పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటిది వంటగది. అలాంటి వంటగదిలో ఎప్పుడూ బియ్యం నిండుగా ఉంటూ ఉంటాయి. ఎప్పుడూ కూడా బియ్యం అయిపోక ముందే తెచ్చి పెట్టుకోవడం శుభప్రదం అని శాస్త్రం చెబుతుంది. బియ్యం పూర్తిగా అయిపోయాక తెచ్చుకుంటే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తాండవం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. బియ్యంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. అందుకే బియ్యాన్ని ఎప్పుడూ కూడా వేస్ట్ చేయొద్దు. మనకి అవసరం ఉన్నంత వరకు మాత్రమే బియ్యాన్ని వాడుకుంటూ ఉండాలి. ఒకవేళ అంతగా బియ్యం ఎక్కువైతే గనుక ఏమీ లేని పేదవారికి దానం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. పౌర్ణమి రోజుల్లో దానం చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అన్నం కూడా ఎప్పుడూ వృధా చేయకూడదు. అన్నం ఎవరు లేని వారికంటే అన్నం లేక ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారికి అన్నం దానం చేస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. అదేవిధంగా బియ్యం ఎప్పుడూ కూడా కడిగే సమయాల్లో కొన్ని అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన ఉంచండి. అలా ఒక నెల మొత్తం మీరు బియ్యం కడిగే సమయంలో గుప్పెడు బియ్యాన్ని పక్కన ఉంచండి. అలా ఉంచి నెల అయ్యేసరికి ఆ బియ్యం ఒక 2-3 కేజీల వరకు అవుతూ ఉంటాయి కదా.
అలా 2-3 కేజీల వరకు అయిన తరువాత ఆ కేజీ 2-3 కేజీల బియ్యాన్ని తీసుకొని వెళ్ళి ఏమీ లేకుండా ఉంటారు కదా ఆకలితో ఉన్నవారు, పేదవారు, నిరుపేదవారు, అలాంటి వారికి ఆ బియ్యాన్ని దానంగా ఇవ్వండి. అలా ఇస్తే అఖండ ఐశ్వర్య యోగం, లక్ష్మీ కటాక్షం, రాజయోగం పడుతుంది. మీరు తెలిసి తెలియక చేసిన సకల పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ పోతాయి. ఎందుకంటే అనునిత్యం మనం తినే సమయాల్లో మనతో పాటు ఇంకొకరికి కూడా బియ్యాన్ని పక్కన పెట్టిన వాళ్ళం అవుతాం. అంటే మనం ప్రతిరోజు ఒకరికి అన్నం పెట్టిన అంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతటి గొప్ప పుణ్య ఫలితం లభించాలి అంటే మీరు ఇలా చేయండి. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పది అని శాస్త్రం పెద్దలు, పూర్వీకులు చెబుతూ ఉంటారు. అయితే అన్నదానం ప్రతిరోజు చెయ్యనవసరం లేదు. మీరు ప్రతిరోజు ఒక గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టి ఆ బియ్యాన్ని పేదవారికి దానం చేయండి. ఇంతకు మించిన గొప్ప దానం ఇంకొకటి ఉండదు. ఇక వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ శ్రీరామ రక్షగా ఉంటాయి. ప్రతి దానిలో అంటే ప్రతి ఆపదలో ఏదో ఒక రకంగా ఎవరో ఒకరు వచ్చి ఆదుకుంటూ ఉంటారు. అంటే మనం చేసిన పుణ్య ఫలితాలే మనకు ఆ రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా పేదవారిని ఈ విధంగా ఆదుకోవటం వల్ల మనకి కూడా వచ్చే కష్టాల నుండి భగవంతుడు ఏదో ఒక రూపంలో మార్గాలు చూపిస్తూ ఉంటాడు. ఇలా బియ్యాన్ని దానం చేయటం మహాపుణ్యం. అన్నపూర్ణాదేవి కూడా చాలా సంతోషిస్తుంది. మీకు అన్నానికి ధనానికి లోటు లేకుండా చూసుకుంటుంది. ఇక మరి పౌర్ణమి రోజు బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు చిల్లర నాణాలకి శాస్త్రపరంగా చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవికి చిల్లర నాణాల శబ్దం అంటే చాలా ఇష్టం. అందుకే చిల్లర నాణాలని ఒక బౌల్లో వేసి వాటిని కదిలిస్తూ శబ్దం చేస్తే అమ్మవారు తెగ మురిసిపోయి వరాలు వర్షాన్ని కురిపిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అయితే అలాంటి చిల్లర నాణాలను ఒక 11 తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర 21 చిల్లర నాణాల కాయిన్స్ ఉంటే 21 తీసుకోండి. అలా తీసుకొని వాటిని ఒక కవర్లో వేయండి. అంటే 21 నాణాలను లేదా 11 నాణాలను ఒక కవర్లో వేయండి. అలా వేసి చిన్న ముడిలా కట్టండి. అలా కట్టి ఆ మూటను మీ బియ్యం డబ్బాలో వేయండి. అలా వేశాక మీరు నెల మొత్తం కూడా బియ్యాన్ని వాడుకోండి. అలా వాడుకొని మనం చెప్పాం కదా గుప్పెడు బియ్యాన్ని పక్కన పెట్టాలి అని. అలా పెట్టాక ఆ బియ్యంతో పాటు నెల పూర్తయ్యాక ఆ బియ్యంతో పాటు ఈ 11 రూపాయలను కూడా దానంగా ఇవ్వండి. మీకు ఎన్ని దరిద్రాలు, పాపాలు, దోషాలు పట్టి పీడిస్తున్నా, వెంటాడుతున్నా, ఎన్ని కష్టాలు ఉన్నా, తెలిసి తెలియక చేసిన పాపాలు మిమ్మల్ని ఏదో ఒక రూపంలో వెంటాడుతున్నా సరే అవన్నీ తొలగిపోయి మంచి రాజయోగం పడుతుంది. మీకు పుణ్య ఫలితం చాలా బాగా లభిస్తుంది.
పేదవారికి దానం చేస్తే అంతా ఇంతా కాదు, చాలా మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. చేసిన పాపాలు కర్మలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. కష్టాల నుండి బయటపడే అనేక రకాల మార్గాలు కనిపిస్తాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించడానికి అనేక రకాల మార్గాలను సాక్షాత్తు లక్ష్మీదేవే చూపిస్తుంది. ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు ఎంత బాలేకపోయినా సరే ఈ విధంగా చేశాక మీ ఆర్థిక పరిస్థితులు కూడా కుదుట పడతాయి. అంతేకాదు, మీరు ఊహించినంత మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇలా పేదవారికి దానం చేసే గుణం కలిగిన వారికి ఏ రోజుకైనా సరే Danavanthulu అయ్యే యోగం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మంచివారికి ఏదో ఒక రోజు మంచి రోజులు కూడా వస్తూ ఉంటాయి. దానం చేసే గుణం ఉన్నవారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి వెంటే ఉంటుంది. కొన్ని రోజులు అధికంగా కష్టాలను అనుభవిస్తున్నా సరే అప్పుడు వారికి అది ఒక పరీక్షలా భావించవచ్చు. అంటే మనకు ఎక్కువగా కష్టం వచ్చేటప్పుడు మనకు సుఖం వస్తుంది అని గుర్తుంచుకోవాలి. వాన వచ్చే ముందు ఉరుములు మెరుపులు వస్తాయి. అలానే కష్టాలు ఎక్కువగా ఉంటే సుఖాలు వస్తున్నాయి అని అర్థం. కాబట్టి కొన్ని రోజులు కొన్ని కష్టాలను అనుభవించినా మళ్ళీ మీకు రాబోయే రోజులు అద్భుతమైనటువంటి మంచి ఫలితం ఉంటుంది, మంచి యోగం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. ఇక ఈ పరిహారాన్ని ఈ నెల ఆ గురువారము 31వ తారీఖు పౌర్ణమి రోజున పాటించండి. మరి ఎప్పుడు పాటించాలి అంటే దీనికి సమయం అనేది లేదు. గురువారం రోజు ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, ఇతరులకి షేర్ కూడా చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది.